చంద్రబాబు నాయుడు ఇక నుండి అందరూ చంద్రబాబు నాయుడు రిగ్గింగ్ బాబు అని పిలవచ్చు. ఎందుకంటే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ప్రజలను నిర్బంధించి, వైసీపీ నాయకులను, ఏజెంట్లను, కార్యకర్తలను నిర్బంధించి, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, ప్రజలు బయటికి వచ్చి ఓటు వేసే విధంగా లేకుండా వాళ్ళని ఎక్కడికక్కడ నిర్బంధించి, కేవలం తన టీడీపీ గుండాలు, కార్యకర్తలు, నాయకులతోటి పోలీసుల ప్లస్ కలెక్టర్ల సమక్షంలో నూటికి నూరు శాతం రిగ్గింగ్ చేసి, మొత్తానికి దేశవ్యాప్తంగా రిగ్గింగ్ అంటే ఇలా చేయొచ్చు, రిగ్గింగ్లో విధానాలు ఈ రకంగా ఉంటాయని చెప్పి దేశానికే రిగ్గింగ్ ఎలా చేయాలో నేర్పించిన మన చంద్రబాబు ఇక్కడ నుండి అందరూ అతని రిగ్గింగ్ బాబు అని పిలవచ్చు. ఎందుకంటే బహుశా భారతదేశ రాజకీయాల్లో ఈ స్థాయిలో రిగ్గింగ్ చేసిన ఘనత ఓన్లీ చంద్రబాబుకే దక్కుతుంది. జనరల్గా రిగ్గింగ్ అంటే ఏదో ఒక బూత్లో ఏదో యాభై ఓట్లు, వంద ఓట్లు ఎక్కడో ఒక్కడ కొన్ని సందర్భాల్లో జరుగుతాయి అంతే. కానీ ఈ ఎలక్షన్లో మాత్రం నూటికి నూరు శాతం రిగ్గింగ్ చేసి రిగ్గింగ్ చంద్రబాబు, రిగ్గింగ్ బాబుగా నామకరణం చేసుకున్న చంద్రబాబుకు ప్రతి ఒక్కరూ అభినందించాల్సిందే.